పెద్ద మనిషి, జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు వస్తున్నాయి కానీ ఏ పార్టీ గెలుస్తుంది?
మన తెలంగాణ ఆయన వస్తారు కేసీఆర్. కేసీఆర్ 2016 రూపాయలు ఇది ముసలోళ్ళకు, ఈయన 4000 ఇస్తాను ఇంతవరకు లేదు. ఈయన ఎప్పుడు కానీ మళ్ళీ ఓటు వేయాలంటే మనకు బుద్ధి తక్కువ, ఓటు వేయలేము. మన తెలంగాణకు, జే తెలంగాణకి అమ్మ వస్తుంది కదా, ఎవరు గోపినాథ్ భార్య వస్తుంది కదా, ఆమె వస్తుంది, తప్పనిసరి వస్తుంది.
మరి నవీన్ యాదవ్ కూడా బాగానే తిరుగుతుండంట కదా కాంగ్రెస్ గెలవడా?
ఎవరు కాంగ్రెస్ వాళ్ళు ఏవో వస్తారు తిరుగుతారు కానీ వాళ్ళు వాళ్ళే చూసుకొని పోతారు. మన వాళ్ళు పలకరించేది లేదు వాళ్ళు.
మరి ప్రభుత్వము కాంగ్రెస్ ఉంది కానీ ఏమైనా అభివృద్ధి అవుతుంది కదా?
ఏమో అది రాదు. ఆయన వచ్చిండు దేవేంద్రుడు వచ్చి మంచిగా కూర్చొని హాయిగా చేసి సంపాదిస్తాం. కేసీఆర్ కేసీఆర్ అని కేసీఆర్ ఏం చేసిండు, ఏం తక్కువ చేసిండు? నా 5 అంతరాలు 10 అంతరాలు బిల్డింగ్లు కట్టి ఆయన పేదలకు ఇచ్చిండు. ఈయన ఏం కట్టిండు? ఓ రోడ్డు కూడా చక్కగా చేస్తలేడు ఇంతవరకు.
జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
మనకైతే ఈసారి 100% టీఆర్ఎస్ వస్తుంది.
ఎందుకు ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కదా?
కాంగ్రెస్ ఉంది, ఏం చేస్తుంది అన్న? ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని బస్సుల కింద లేడీస్ మొత్తం బస్సుల కిందనే వాడుతారు. ఏమి చేసిండు? అది చేసేది ముసలోళ్ళకి చేసేది ఉండే, లేదు స్కూల్ పిల్లలు కాలేజీ వాళ్ళకి చేసినా మంచిగా ఉండే. అందరు ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని కొట్లాడి బస్సుల కింద ఎంతమంది పోయారు? వేస్ట్. టీఆర్ఎస్ఏ అందరు ప్రతి ఒక్కరికి ఈసారి డబుల్ బెడ్రూమ్ కింద వచ్చింది టీఆర్ఎస్ వల్ల. దీనివల్ల అయితే ఏం రాలేదు, ఏం కాలేదు బి.
ఇప్పుడు 2 ఏళ్లలో ఏం అభివృద్ధి కాలేదంటావా?
ఈసారి 100% రాడు, ఏం కాలేదు కాదు బి ఆయనతోటి అయిపోయి. ఇప్పుడు ఎంత ఫస్టే చెప్పిండు, వచ్చినప్పుడు నేను ఎంత తీసుకోవాలో అంత తీసుకొని జరిగిపోతా అన్నాడు, అయిపోయి. ఇప్పుడు ఓట్లు అన్నారు, ఓట్లు అంటే ఆడోళ్ళే ఓట్లు వేస్తారా, మొగోళ్ళు వేస్తలేరా? వాళ్ళకి చేసేది ఉండే. ఆడోళ్ళకి ఒక్కోళ్ళకైతే ఓట్లు లేవు, మొగోళ్ళకి ఓట్లు ఉన్నాయి, మొగోళ్ళకి చేసేది ఉండే. మళ్ళీ ఫ్రీ బస్సు లేడీస్కే చేసిండు కదా. మళ్ళా అవో చూసినావా, కాంగ్రెస్ రాదు అంటుండు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
బీఆర్ఎస్.
ఎందుకు బీఆర్ఎస్? 3 సార్లు గెలిచింది కదా ఇక్కడ.
ఏం చేస్తారు అన్న? కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదు. అన్నీ అవన్నారు ఇవన్నారు అదన్నారు, ఏం చేస్తలేదు. నాకు తెలిసి ఇప్పుడు మళ్ళీ మాగంటి గోపీనాథ్ భార్య ఉంది, ఆమెనే వస్తుందని నేను అనుకుంటున్నాను.
అంటే 3 సార్లు గెలిచింది కదా, ఎలాంటి అభివృద్ధి చేసిండు మాగంటి గోపి?
బాగానే చేసిండు. ఎవరు మాగంటి గురించి చెప్పే అవసరమే లేదు. ఆయన చాలా మంచిగా చేసిండు అందరి, అందుకే ఆయన మళ్ళీ గెలుస్తాడు అంతే. ఆయన తరపున అలా భార్య గెలుస్తుంది.
అంటే నవీన్ యాదవ్ కూడా ఇక్కడ లోకల్ లీడర్ అంట కదా.
అంటే మనం ఏం చెప్పలేం, కానీ మాకైతే బీఆర్ఎస్ కావాలి అంతే. బీఆర్ఎస్ గురించి మాట్లాడతాం అంతే.
అంటే ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ఉంది కదా, మరి కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి అవుతుంది కదా.
కాదు, ఏమవుతుంది అన్న, ఏం చేసినా కానీ ఏం చేయలేరు. బీఆర్ఎస్ వస్తేనే మళ్ళీ మాగంటి గోపినాథ్ భార్య వస్తేనే ఏదన్నా ఒకటి మంచిగా జరుగుతుంది.
అంటే ఎలక్షన్లు వస్తున్నాయి, వాళ్ళు గెలుస్తారు?
కేసీఆర్.
ఎందుకు కేసీఆర్?
కేసీఆర్ మంచి మనిషి, పనులు బాగా చేపిస్తాడు.
కొన్ని పనులు వెనకబడ్డాయి, అవి ఎవరు చేపిస్తారు? ఈ రేవంత్ రెడ్డి గతం ఇవాళ కేసీఆర్ అప్పులు చేసిండని రేవంత్ రెడ్డి ఇది చేస్తారు, రద్దు చేస్తున్నట్టు కదా. దాని వలన
మరి టీఆర్ఎస్ నుంచి ఎవరు నిలబడుతుర్రో తెలుసా నీకు?
ఎవరు ఆడతారు?
గోపీనాథ్ భార్య సునీత.
నిలబడి ఆ గోపినాథ్ కూడా మంచి మంచి గెలిచాని వాళ్ళు కూడా గోపినాథ్ సారు భార్య కూడా గెలిచాలి, ఎందుకంటే కొన్ని పనులు చేయించండి ఆయన.
మరి ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉంది కదా, నేను కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే అభివృద్ధి అవుతుంది కదా.
మరి కాంగ్రెస్ గెలిస్తే ఇప్పుడు వేసిన గొంగడు వేసినట్టునే ఉంది.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లు వస్తున్నాయి, మరి ఏ పార్టీ గెలుస్తుంది?
టీఆర్ఎస్ గెలుస్తుంది అన్న.
వాళ్ళు మరి బీఆర్ఎస్ నుంచి క్యాండిడేట్ వాళ్ళు
మన గోపినాథ్ భార్య.
మరి 3 సార్లు గెలిచిండు కదా, ఎలాంటి అభివృద్ధి చేసిండు వీడు గోపీనాథ్?
ఇక్కడ Gopinath ground, function hall, water tank, college పర్వాలేదు, మంచిగా చేసిండు ఇక్కడ.
మరి ఎట్లా కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ పోటీ చేస్తాడంట,
నవీన్ యాదవ్ చేస్తే టగ్గపారు ఉంటుంది కానీ ఒక కొన్నిటితోటైనా టీఆర్ఎస్ గెలుస్తుంది.
అంటే ఆయన కూడా ఓడిపోయకుండా వస్తుండు కదా, మరి ఏమన్నా ఆయన కూడా సానుభూతి పడుతుందా?
సానుభూతి అంటే వీళ్ళు డెవలప్మెంట్ చేసారు కదా గోపినాథ్ సార్ ఇక్కడ. ఇప్పుడు వాటర్ మంచిగా ఉంది ఇక్కడ. మళ్ళా ఇప్పుడు మా కోనాజోళ్ళకి అయితే మంచిగా ప్రస్తుతానికి వాటర్ అంతా కరెంట్ పర్పస్కి మంచిగా వాటర్ ఉంది. ఇక ఏం ప్రాబ్లం అయితే లేదు ఇక్కడ. చేసిన వరకు చేసిండు. మళ్ళా చార్మినార్ సీసీ రోడ్ వేయించిండు, అది బాగానే ఉంది. ఇగో ట్యాంకి గోపినాథ్ మా టీఆర్ఎస్ హయాంలో చేస్తే కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఓపెన్ చేసి.
జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లు జరగబోతున్నాయి, ఎవరు గెలుస్తారు?
ఎవరు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది ఇంకా జూబ్లీహిల్స్లో మళ్ళీ అయితే. ఇంకా కాంగ్రెస్ అంత పనులు చేస్తలేదు కాబట్టి బీఆర్ఎస్ గెలుస్తుంది మళ్ళీ. ఇంకా
మరి ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ క్యాండిడేట్ను గెలిస్తే ప్రభుత్వం ఇక్కడ అభివృద్ధి చేస్తుంది కదా.
ఏం చేస్తలేదు కదా, 2-3 ఇయర్స్ అయిపోయింది ఆల్రెడీ. అందుకోసమే పబ్లిక్ ఇంకా అనుకుంటున్నారు అట్లా, ఇక టాక్ ఉంది అన్నట్టు బీఆర్ఎస్ గెలుస్తుందని.
అంటే ఇక్కడ లోకల్ లీడర్ అన్ని అందరు బాగోగులు చూసిండు నవీన్ యాదవ్, ఆయన కాంగ్రెస్ టికెట్ వస్తే గెలుస్తాడు అని చెప్పొచ్చా?
లేదు, గోపీనాథ్ గారు ముందు మంచి పనులు చేశారు ఇక్కడ, అందుకోసమే ఆయన భార్య నిలబడుతుంది కాబట్టి వాళ్ళకి ఎక్కువ గెలిచే అవకాశం ఉన్నది అన్నట్టు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎలక్షన్లు ఉన్నాయి తెలుసా?
తెలియదు నాకు. ఇప్పుడు వచ్చే నెలనే ఉన్నాయి అంటారు కదా.
ఉన్నాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ నిలబడుతున్నాయి, బీజేపీ కూడా. 3 పార్టీలలో ఏది గెలుస్తుంది అనుకుంటున్నావు?
బీఆర్ఎస్ వస్తుందేమో అనుకుంటున్నాను నేను.
ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది కదా.
ఏమి కొన్ని పనులు చేస్తూనే లేడు కదా, ఒప్పుకున్న పనులే చేయలేడు. కానీ ఒక బస్సు ఫ్రీ పెట్టిండు అంతే, ఇంకేం పనులు చేసిండు? ఏం పనులు చేయలేదు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారు?
ఇప్పుడు ఆమె గోపినాథ్ ఉండే, ఇప్పుడు ఆమెనే గెలుస్తుంది, సునీత గారు గెలుస్తుంది.
ఎందుకు?
ఆయనకు బస్తీకి మంచిగా చేసిండు, 10 ఏళ్ళ సంది 20 ఏళ్ళ సంది ఆయనే చేసిండు మాకు. ఆమె చేస్తుంది, ఆయన చచ్చిపోయిండు, భార్య చేస్తుంది, ఆమెకి వేస్తాం ఓటు.
మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, మరి గెలిస్తే ఈడ అభివృద్ధి చేస్తారు కదా, చేయరంటవా?
అయితే కూడా ఏం కాదు, మేము ఏం కాంగ్రెస్ ఏం చేసిర్రు?
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎలక్షన్లు వస్తున్నాయి, మరి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
మేము బీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటున్నాం.
ఎందుకు బీఆర్ఎస్ గెలుస్తుంది అనుకుంటున్నావు?
బీఆర్ఎస్ మంచి పనులు చేసింది, అందు గురించి దాని మీద ఊపు ఎక్కువ ఉంది జనాలకు.
మరి ఇప్పుడు రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఎలాంటి చేసింది అభివృద్ధి?
ఎలాంటి అభివృద్ధి లేదు, ఆ ఫ్రీ బస్ తప్ప ఎలాంటి అభివృద్ధి లేదు.
జూబ్లీహిల్స్లో ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
గోపీనాథ్ వాళ్ళ భార్య గెలుస్తుంది, మనకు నమ్మకం కూడా ఉంది. మేము వాళ్ళకి ఓటేస్తాం.
ఎందుకు వాళ్ళకే ఓటేస్తా అనుకుంటున్నావు?
వాళ్ళు పని మంచి పని చేసారు, వాళ్ళు మంచి వాళ్ళే, వాళ్ళ భార్య కూడా మంచి పని చేస్తే అని మాకు నమ్మకం ఉంది.
ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉంది కదా,
కానీ వాళ్ళు ఏం పని చేస్తలేరు. మనకు ఏం వాళ్ళతోనే మనకు ఏం మంచి కాలేదు, ఏం పని కూడా మంచి చేయలేరు వాళ్ళు. మనకు గోపీనాథ్ గారు కూడా మంచి పని చేసారు, వాళ్ళ భార్య కూడా మంచి పని చేస్తుంది అని మాకు నమ్మకం ఉంది.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఇటు నవీన్ యాదవ్ గెలుస్తాడా లేకపోతే మాగంటి సునీత గెలుస్తుందా?
మాగంటి సునీత గెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వ పథకాలు మంచిగా ఉండే, అన్ని పథకాలు పేదవాడి నుంచి ప్రతి పథకం అందింది. చాలా మంచి పథకాలు ఉండే అందులో. ఈ గవర్నమెంట్ వచ్చి చెప్పింది 6 పథకాలు గ్యారంటీ అని, 6 పథకాలు ఒక 2 ఇచ్చిర్రు, ఖతం ఆడికి అంతే, నెత్తి మూతి చేసారు. వేరే ఏం చేస్తలేరు కాంగ్రెస్.
రెండేళ్ల పాలనలో ఏం అభివృద్ధి చేయలేదా?
ఏం చేసిర్రు, ఏం చేస్తలేరు. ఇది ఇస్తాం అది ఇస్తాం అంటున్నారు, ఏది ఇస్తలేరు పబ్లిక్.
జూబ్లీహిల్స్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరు గెలుస్తారే?
ఇప్పుడు గోపీనాథ్ చనిపోయిండు కదా, దానివల్ల పబ్లిక్ అంతా గోపీనాథ్ భార్యకే ఓటేయాలని అందరు నిర్ణయం చేసుకున్నారు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జూట చెప్పడం వల్ల, ఎందుకంటే ఇస్తా అనే వాగ్దానాలు అన్నీ ఇస్తలేదు ఏది కూడా, ఉట్టి జూటా మాట్లాడుడికి మళ్ళా కేసీఆర్ ప్రభుత్వమే రావాలని అందరు కోరుకుంటున్నారు. ఆమెనే గెలవాలి, ఎందుకంటే ఇప్పుడు భర్త పోయినందుకు ఆమెకే ఓట్లు ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలు వేయాలని కోరుకుంటున్నారు.
జూబ్లీహిల్స్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
టీఆర్ఎస్.
ఎందుకు టీఆర్ఎస్?
ఆయననే జర ఏదో ఒక ధైర్యం చేస్తాడు. ఈయన ఏం చేస్తున్నాడు? ఏం చేస్తలేడుగా,
రెండేళ్ల కాంగ్రెస్ పాలన ఏం చేయలేడా?
ఏం చేయలేను. ఏమొస్తుందో చెప్పండి. కాంగ్రెస్ గెలిస్తే ఏమొచ్చింది ఇప్పుడు దాకా? ఏం చేసారు జనాలకని చెప్పండి. ఇంతకుముందు ఏమో లేని వాళ్ళకేమో ఇల్లులు ఇస్తా అన్నారు, ఏమి ఇవ్వలేరు. ఉన్నోనికేమో ఇల్లులు ఇస్తూ లేనోనికి అటనే మీద రోడ్ల మీద బతుకుతున్నాం. మాకేం ఫైదా అది? ఓట్లు వేసినప్పుడే మేము గుర్తొస్తాము, ఓటు గెలవగానే కథ మేము గుర్తేవే రాము అసలు. మళ్ళా
10 ఏళ్ల కాంగ్రెస్, అప్పుడు టీఆర్ఎస్ ఉండే కదా 10 ఏళ్ళు, అప్పుడు ఏం
టీఆర్ఎస్ అప్పుడు ఉన్నప్పుడు మంచిగా మాకు ఏదైనా చేసిరు వాళ్ళు, బతుకమ్మ చీరలు ఇచ్చారు, ఏదైనా అంటే కలిసిరు. కానీ ఇప్పుడు ఏం కలిసిరు అని.
జూబ్లీహిల్స్లో ఎవరు గెలవబోతురు?
అది కాస్త కష్టమేనండి. ఇప్పుడు ఇంకా మనకు టైం ఉంది కాబట్టి 20 డేస్ అయితే టైం ఉంది మనకు. అప్పటి వరకు ఏం జరుగుతుందో ఎలా మలుపు తిరుగుతుందో చెప్పలేము. కాకపోతే ఇప్పుడు 50-50 అని చెప్పేసి అటు బీఆర్ఎస్కు ఇటు టీఆర్ఎస్ ఇద్దరు సారీ, బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్కు ఇద్దరికి ఉంది 50-50 ఛాన్సెస్.
ఎందుకు సానుభూతి ఓట్లతో టీఆర్ఎస్ గెలిచే అవకాశం లేదా?
ఇప్పుడు ఆమె గురించి, మహాతల్లి గురించి అయితే మనకు తెలియదండి. అంతకుముందుకు ఆయన చేసిన దానికంటే ఆయన ఉండి ఉంటే అసలు ఎలక్షన్ అంటే వచ్చేటే కాదు. నెక్స్ట్ ఇయర్ కూడా ఆయన గెలిచేటాడు ఖచ్చితంగా, దాంట్లో ఇంకా ప్రసక్తి లేదు. ఆయన తరపున ఆయన ఆపోజిట్గా ఎవరికి నిలబడ్డా కూడా గెలిచే ఛాన్స్ అయితే నిల్. కానీ ఆయన చనిపోయారు కాబట్టి ఆమెకు రాజకీయాలు తెలుసో తెలీదో తెలీదు, మనకు కూడా ఆమె గురించి ఏం తెలీదు. కానీ సానుభూతి ఓట్లు అనేవి 50% ఆమెకు పడతాయి అన్నట్టు, అదైతే గ్యారంటీ. కాకపోతే ఇక్కడ నవీన్ యాదవ్ గారు అని చెప్పేసి ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడే చాలా మంచి పనులు చేసినట్టు ఇక్కడ. ఆ మంచి పనులు అనేటివి అంటే అప్పటికి ఇంకా ఆయన ఊహించుకోలేదు, ఆయన కూడా ఊహించుకోలేదు ఇలా ఉప ఎన్నికలు వస్తాయి, నేను ఎమ్మెల్యేగా కూర్చోగలుగుతానని చెప్పేసి ఊహించలేదు అప్పుడు. కానీ ఆయన చేసిన మంచి పనుల వల్ల ఇక్కడ ఈ ఏరియాలో అనేది అభిమానం చాలామంది పెరిగినారు. సో ఆయనకు ఒక 50% పోయే ఛాన్స్ ఉంది. అంటే 50-50 అటు ఇటు ఎటు చూసినా కానీ ఓ 100-200 తేడాతోనే గెలుస్తారు ఇద్దరు ఇట్లలో ఎవరు గెలిచినా అని.
జూబ్లీహిల్స్లో ఎవరు గెలవవుతారు?
సునీత అనుకుంటున్నాను నేను.
ఎందుకు సునీత?
గోపీనాథ్ గారు చనిపోయారు కదా, ఆ సింపతితో వస్తుందని నేను అనుకుంటున్నాను.
ఎందుకు నవీన్ యాదవ్ కూడా 2-3 సార్లు ఓడిపోయింది కదా, ఆయనకు సింపతి ఉండదా?
అంటే 2-3 సార్లు ఓడిపోయింది కదా, అంటే ఆయన రౌడీ షీటర్ అంటున్నారు చాలామంది, ఇక్కడే చాలామంది రౌడీ షీటర్ ఏదో అంటున్నారు. సో అందుకనే ఆయన గెలుస్తాడా లేదా అని డౌట్. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంత బాగాలేదు కదా ఇప్పుడైతే, చాలామంది తిట్టుకుంటున్నారు, అంతా జరుగుతుంది కాబట్టి ఇక బీఆర్ఎస్ఏ వస్తుందని నేను అనుకుంటున్నా.